ఫోన్ ఎక్కడ ఉంది? అసలే నా పిల్లకి కాల్ చేసుకోవాలి. ఈరోజు loversday. అబ్బా, మమ్మీ డాడీ ఉన్నారు, పైకి వెళ్ళి మాట్లాడు.
స్పీడ్గా పైకి పైకి.
అబ్బా, ఈరోజు loversday, నా వాడు ఇంకా ఫోన్ చేయట్లేదు ఏంటి? హలో, అలా బార్గ, నీకు ఈరోజు loversday అని గుర్తులేదారా?
ఒసేయ్ తిట్టకే, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే నీకోసం 10 రూపాయలు చాక్లెట్ తెచ్చిన.
ఏంటి, ఒక చాక్లెట్ అయినా ఇంకేం లేదా?
నువ్వేమడిగినా ఇస్తా బంగారం, అంతెందుకులే నా ప్రాణం అడిగినా కోసిస్తా.
నాకు నీ ప్రాణం వద్దు కానీ ఒక రోజ్ ఫ్లవర్ కావాలి.
సరే బంగారం, నీకోసం ఏది అడిగినా తీసుకొస్తా.
ఎక్కువసేపు మాట్లాడితే మా అమ్మకు డౌట్ వస్తుంది.
సరే బంగారం, అనితక్క వాళ్ళ ఇంటి పక్కన కలుద్దాం. రా బంగారం, I love you బంగారం.
సరే బేబీ, మా అమ్మకు తెలియకుండా నేను బయటికి వస్తాను.
వేషాలు ఎటు పోతున్నారా? సోకులు సోకులు తయారయ్యి.
కొంచెం పర్సనల్ డాడీ.
ఒరే వెధవ, నీ వయసుకు నువ్వు మాట్లాడే మాటలేనా? ఏం పర్సనల్ రా నీకు? నాడు ఇంట్లో నాడు వేషాలు వేస్తున్నావు రా నువ్వు?
డాడీ, రోజు loversday, నా లవర్ని కలవడానికి పోతున్నా.
ఏంటిదిరా, ఏం చెప్పినావు? ఏ డే ఈరోజు?
loversday daddy ఈరోజు.
ఈ లవర్ డే మీనింగ్ తెలుసా? బాడుగా నాడు లోపల నాడు, అర్థం కాదు. ఎంత ఉన్నావు నువ్వు? ఇంత అసలు నాడు లోపల నాడు. ఏడంత నేను పుట్టే కానీ గానికి అసలు గుర్తుంది loversday విషయం, నేను మర్చిపోయినా. మన కాలేజీలో అనిత అనే అమ్మాయి ఉంది, ఒకసారి అమ్మాయికి ఫోన్ చేద్దాం. ఆ టైంలో కాలేజ్ చేస్తున్నప్పుడు వెనకాల పడేది పాపం.
ఏ మహేష్ ఫోన్ చేస్తున్నాడేంటో? చెప్పు మహేష్.
Hello my darling Anitha, how are you?
ఏంటో ఈరోజు గుర్తుందా నీకు?
నాకెందుకు గుర్తుకు లేదు అనిత, తూ మేరా జాన్ దిల్ కా ధడ్కన్, నేను నిన్ను ఎలా మర్చిపోతా చెప్పు.
అంత ఇష్టమా మహేష్ నీకు?
అవును, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
కానీ నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు ఈరోజు?
అనిత, నేను నీకోసం ఒక పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాను.
అవునా? మరి నేను ఇప్పుడు రానా? చూపెడుతున్నావా మరి నాకు ఇస్తున్నావా గిఫ్ట్ ఏంటో?
తొందరపడకు. మనం ఎప్పుడు కలుస్తాం కదా, అదే గ్రౌండ్ కాడ మళ్ళీ కలుద్దాం.
నీకోసం ఎంతసేపు అయినా నేను వెయిట్ చేస్తా పార్క్.
నా గుండెలయ్యా, నీకోసమే పరితపిస్తుంది నా ప్రేమ.
అయ్య బాబోయ్, నాకు ఇంకా నిన్ను తొందరగా చూడాలనిపిస్తుంది మహేష్.
ఓకే డార్లింగ్, మరి నేను కూడా బయలుదేరుతా.
సరే కానీ నేను కూడా పార్క్ దగ్గరికి వస్తున్నా, నువ్వు కూడా రా, వెయిట్ చేస్తూ ఉంటా.
డాడీ!
ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు?
అబ్బ నాకు కాలు చేతులు నొత్తన్నాయి డాడీ, హాస్పిటల్కి తీసుకుపో.
బాగానే ఉంటివి, కాలు చేతులు కొట్టుకోబడుతుంది. ఇప్పుడు బయటికి వెళ్తాను, బాగానే ఉన్నావు కదా, ఎందుకురా? ఏం నొప్పులు వచ్చినాయి అసలు? ఏం నొప్పులు వచ్చినాయి నీకు?
అబ్బ నాకు బాగా కాళ్ళు చేతులు నొత్తన్నాయి, హాస్పిటల్కి తీసుకుపో తొందర.
ఏ గీదే టైంలో పెట్టినావారా పని పొలం మరి.
డాక్టర్ మేడం, డాక్టర్ మేడం, ఓ మా అబ్బాయికి చిన్న దెబ్బ తాకింది మేడం. ఒకసారి చూడండి మేడం, ఫోన్లో చూస్తారు, ఒకసారి చూడండి.
ఏమైంది?
చిన్న దెబ్బ తాకి కింద పడ్డాడు మేడం.
నీకెక్కడ నొప్పిలేస్తుంది?
కడుపు నొప్పి.
కడుపు నొప్పా?
కడుపు నొప్పి మేడం.
ఏంట్రా కడుపు నొప్ప? ఇంతకుముందు కాళ్ళు చేతులు నొప్పి అన్నావు కదరా.
స్లోగా వచ్చేసింది, కాలు చేతులు నొప్పుతున్నాయి.
నేను చెక్ చేస్తా.
మేడం కొంచెం మంచిగా చూడండి. అరే బుడ్డి, ఏడుకురా.
బాబు ఎక్కడైనా పడ్డాడా? బాబు ఎక్కడైనా పడ్డాడా?
ఎక్కడ వాళ్ళే మేడం పడ్డవారు? ఎక్కడ వాళ్ళే మేడం, గట్టిగా నేను వస్తున్నాయి.
ఎవరైనా కొట్టారా?
ఇదిగోండి సార్, ఇది రోజు పొద్దున సాయంత్రం ఇవ్వండి పెయిన్ కిల్లర్ టాబ్లెట్.
ఓకే.
నేను ఇంకా మీకు కొన్ని టాబ్లెట్స్ రాసిస్తాను. మీకు ఇక్కడ దొరకాయి, బయట మెడికల్ షాప్లో తీసుకోండి సార్. మన ఆర్ఎంపీ కాబట్టి ఇక్కడ దొరకవు. ఇదిగోండి సార్, ఇది తీసుకోండి టాబ్లెట్స్. నేను ఇక్కడ కొన్ని టాబ్లెట్స్ ఇస్తాను. ఇదిగోండి, సిరప్ యూజ్ చేయండి.
Okay.
అక్కడ ఆ సిరప్ అనేది తాగిపించండి.
Okay.
ఇగో ఇది ఆయింట్మెంట్, దానికి దీనికి కాస్త రాయండి. చేతులు అనేది ఎక్కువ జాడించొద్దు, అనేది కొంచెం జాడించకుండా స్నానం చేశాక రాయండి.
Okay.
ఇది స్నానం చేయకముందు కాస్త దీన్ని అప్లై చేసి స్నానం చేసి అంటే స్నానం చేపియండి. పెయిన్స్ అనేది తగ్గుతే వేడి నీళ్ళ స్నానం మాత్రమే చేపియండి.
Okay.
ఇక మీరు తీసుకెళ్ళొచ్చు.
ఎంత మనకి ఎంత ఖర్చు మేడం మంచిగా చేస్తుంటే తక్కువ ఖర్చు పెట్టమంటే
ఫోన్పే చేయండి పైసలు.
మర్చిపోయినా మేడం. ఎంత మేడం?
500 సార్. అరే ఈరోజు valentinesday కదా, నేను మా వాడిని వెళ్ళి కలవాలి. ఈరోజు ఫస్ట్ డే మనం కలవడం. వస్తున్నా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం
మహేష్ ఏందో ఏమో, ఇంత టైం దాకా వెయిట్ చేపిస్తాడు, చెప్పిన టైంకి మాత్రం రాడు. ఛీ, అందుకే రావద్దు. సేపు వెయిట్ చేసి
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం.
ఎంతసేపు వెయిట్ చేపిస్తాడు కానీ రానే లేదు.
ఎన్ని టైమ్స్ చేసినా లిఫ్ట్ చేస్తలేడు.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం
అలా గోడ పక్కన కలిసిన కానీ ఇంకా వస్తలేదు ఎందుకు వాడు? ఒకసారి ఫోన్ చేస్తా.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం
అరే ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది? ఇంకోసారి కాల్ చేద్దాం మనం.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం.
అరే ఏంటి మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది? అబ్బా ఈ అబ్బాయిలంతా తింటే ఎప్పుడు చెప్తారు కానీ ఏది చెయ్యరు. అబ్బాయి ఫోన్ అంటే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, అత్తడో రాడో ఇచ్చి.
ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు సిస్టర్?
నేనా? నేను నా బాయ్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అవునా?
మీరెవరి కోసం వెయిట్ చేస్తున్నారు మరి?
సేమ్, నేను కూడా వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నా. హలో,
హలో, ఎక్కడున్నావు?
టీడీఎం షాప్లో.
అవునా, నేను కూడా ఇక్కడనే ఉన్నాను. ఎక్కడ కనబడడం లేదు.
అవునా, నేను కూడా ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. నీ డ్రెస్ కలర్ చెప్పావా ఒకసారి?
Blue, red, white, yellow multi colour lines ఉంటాయి. నీది?
నాది ఆ మల్టీ కలర్. వామ్మో, నువ్వా?
ఛీ, నువ్వా?
హలో బార్కోనికి ఏమైనా బయసున్నారా? ఫోన్ చేస్తలేవు, రమ్మంటే రానేలేదు కానీ ఓవర్ action.
Phone switch off.
ఒకసారి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసినా కదా, వేస్ట్. ఇక నీకు నాకు సెట్ కాదు, నువ్వు నన్ను అసలు ఫోన్ చేయకు, నాతో మాట్లాడకు, బ్రేకప్. కలవడం మాట్లాడి కానీ బ్రేకప్ అయితే చెప్పండి.